నా పేరు మాణికం. ఏడేళ్లుగా ఈ మెకానిక్ షెడ్ని నడుపుతున్నాను. నాకు రెగ్యులర్ కస్టమర్స్ ఉన్నారు. కస్టమర్స్ బండిని ఇక్కడ వదులుతారు. ఎందుకంటే ఎంత లేట్ అయినా బండికి మాత్రం ఏ అవ్వదు అన్న నమ్మకం వాళ్ళకి. నా పని అలా ఉంటుంది. హఠాత్తుగా ఏమైందో తెలీదు, బిజినెస్ చాలా డల్ అయింది. రెగ్యులర్ కస్టమర్స్ కూడా రావడం ఆపేశారు. నా ఆరోగ్యం కూడా పాడయింది. ఒళ్ళంతా చాలా నొప్పి. అందువల్ల ఏ పని చేయలేకపోయాను. బాగా కష్టపడ్డాను. డబ్బులు లేవు, ఇంటికి డబ్బులు ఇవ్వలేకపోయాను, రెంట్ ఇవ్వలేకపోయాను, స్కూల్ ఫీజు కట్టలేకపోయాను. చాలా కష్టపడ్డానండి. ఏం చెయ్యాలో తోచలేదు. ఆ సమయంలోనే నా ఫ్రెండ్ని కలిశాను. ఆయనతో మొత్తం చెప్పాను. అప్పుడు ఆయన, బాధపడకు, ఇది కళ్ళ దృష్టి అన్నారు. వెంటనే కళ్ళ దృష్టి కవచం కొను అన్నారు. ఆయన చెప్పినట్టే నేను కళ్ళ దృష్టి కవచం కొన్నాను. ఆ కళ్ళ దృష్టి కవచంలో ఓ గరుడ రూపంతో ఉంగరం ఉంది, ఓ కళ్ళ దృష్టి డాలర్ ఉంది. ఆ ఉంగరాన్ని వేలుకు వేసుకున్నా, డాలర్ మెళ్ళో వేసుకున్నా. ఒక ముఖ్యమైన విషయం, గుర్రం యొక్క నాడ ఉంది, దాన్ని కొట్టులో పెట్టుకున్నా. ఈ కళ్ళ దృష్టి కవచం వచ్చినందువల్ల నా రెగ్యులర్ కస్టమర్స్ అందరూ తిరిగి వచ్చారు. ఇప్పుడు నా ఆరోగ్యం కూడా బాగుంది. రాత్రి పగలు వర్క్ చేస్తున్నాను. అంతేకాదండి, నా సంపాదన కూడా పెరిగింది. నా బిజినెస్ బాగా ఇంప్రూవ్ అయింది. ఇదంతా ఈ కళ్ళ దృష్టి కవచం వల్లే.
ఇంత శక్తివంతమైన కళ్ళదృష్టి కవచం కళ్ళదృష్టి మహాగణపతి యాగం చేసి మహావిష్ణువు వాహనమైన గరుడ శక్తితో మీ దగ్గరకు వస్తుంది. ఇవి మీ ఇంటి మీద పడ్డ కళ్ళదృష్టిని తొలగించి క్షుద్రశక్తి యొక్క చూపు పడకుండా ప్రశాంతమైన జీవితాన్ని అందిస్తాయి. ఈ కనుదృష్టి కవచాన్ని స్క్రీన్లో కనిపించే నంబర్కి కాల్ చేయండి.
ఎంత పెద్ద పాముకైనా పళ్లల్లోనే విషం ఉంటుంది, మనిషికి చూపులో విషం ఉంటుంది. నిజమే కదా? అందుకనే మనిషి చూసిన ప్రతి వస్తువు మీద ఆశపడతాడు. తనకు కాకుండా వేరే వాళ్ళకి దక్కినా కూడా అసూయ పడతాడు. అలా పాము విషం లాంటిదే ఒక్కొక్కళ్ళ కళ్ళ చూపు. చూపు మాత్రమే కాదు, పక్కనే ఉండే స్నేహితులు కూడా అంటూ ఉంటారు, నీకేంటి బాబు, అది కూడా ఒక రకమైన దిష్టే. అలాంటి భయంకరమైన దిష్టి పోగొట్టేదే, ఎంతో శక్తివంతమైనదే ఈ కళ్ళ దృష్టి కవచం.
ఈ కళ్ళదృష్టి కవచంతో ఎన్నో కుటుంబాలు సంతోషంగా జీవిస్తున్నాయి. వీళ్లలాగే మీ కుటుంబాలు కూడా బాగుపడాలంటే, ఎక్కువ రాబడి రావడానికి, మందుల ఖర్చులు లేకుండా ఉండడానికి, కళ్ళ దృష్టి తొలగించుకోవడానికి ఈ కనుదృష్టి కవచాన్ని వెంటనే ఆర్డర్ చేయండి.